స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధం కండి. ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లండి. గౌరవెల్లి కాలువలు పూర్తి చేసి పొలాలకు సాగు నీరు అందిస్తాం. హుస్నాబాద్ను అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తా. గ్రామాల్లో ఏ సమస్య ఉన్నా నా దృష్టికి తీసుకురండి. ఇప్పటికే మంజూరు అయిన పనులకు త్వరలోనే శంకుస్థాపన. గ్రామ స్థాయి నుండి పార్టీని మరింత బలోపేతం చేయాలి. ఇళ్లు లేని నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇళ్ల కేటాయింపులో ఎవరి జోక్యం ఉండదు. హుస్నాబాద్ మండల కార్యకర్తల సమావేశంలో మంత్రి పొన్నం ప్రభాకర్.
ముందు రాసి ఉంటే ఇప్పటికే వస్తుంది.
ఫస్ట్ టైం మళ్ళీ తెలిసి ఇంటికి వచ్చినందుకు.
ఎప్పుడు రమ్మన్లే. అందరూ నమస్కారం.
మన గ్రామాల గురించి మాట్లాడడం కోసం, మనందరితో మాట్లాడడం
ఎక్కడ జాగ్రత్త అందరు కష్టపడి పనిచేయండి. గ్రామాలలో ప్రయత్నం చేయండి. పబ్లిక్ ఇష్యూస్ ఉంటే నా దృష్టికి తీసుకుని, ప్రజా సమస్యలు ఉంటే ఈ పని అయితే బాగుంటుంది. అందరు కలిసి ఈ విధంగా అభివృద్ధి చేయడానికి కొరకు సహకరించమని చెప్పి కోరుతా ఉన్నాను. చెప్పండి. రెండో సమస్యలు కొన్ని ఆపి మళ్ళా సమస్యలు 50 ఉంటాయి. ముందు మనకు ఊరికి ఒక సమస్య మన ప్రభుత్వం. అందరు నమస్కారం.
సంవత్సర శుభాకాంక్షలు పోతారం గ్రామం తరపున.
జిల్లెలగడ్డ.
మాట్లాడు నాతో. సో ఒకసారి అన్ని గ్రామాలకు కూడా ప్రోగ్రామ్ ప్లాన్ చేస్తున్నాం. గ్రామాలకు మొన్న యాక్చువల్గా అదేంది రైతులకు సంబంధించి రైతు వేదికలలో మీటింగ్ పెట్టినా, మనం రైతు వేదికలలో మీటింగ్ పెట్టి చేసే వరకు మధ్యలో కొంత అటు ఇటు గ్యాప్ అయిపోయి 20, 20, 30 తిరిగేటి ఉన్నాయి.
మన రెండు ఒకటి మనం మిర్జాపూర్ ఒకటి చేసుకోగానే ఒకటి పందిలో ఉండి మా
అదే కూర్చో, కూర్చో తెచ్చుకోవా? కూర్చో తెప్పించుకో. ఏమే? నమస్కారం మహిళా సంఘ నాయకురాలు గారు. వస్తున్నా.
మేము మా గురించి కాదు బాబు. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. వాస్తవం నిన్ననే వస్తున్నట్టే వస్తే కేకులు కట్ చేస్తారు, ఎగురుతారు, దొరుకుతారు అని అనేది ఇది మన్మోహన్ సింగ్ సంతాప సభ ఉన్నాయి కాబట్టి పెద్ద కేక్ మనం కూడా కట్ చేస్తుంటాం, కట్ చేయొద్దు కాబట్టి. కానీ అందరూ కూడా
సార్ మాకు
నాకు ఎప్పుడని చెప్పిరా మీరు?
ఇప్పుడే చెప్తున్నాం సార్.
అందుకే మీరు ఎప్పుడెప్పుడు దున్నుకుంటారు, మీ దగ్గర ఏమైనా ఆధారం ఉంటే అది ఆ కాగితాలు నాకు ఇయ్యి, మాట్లాడతాను.
పట్టాలు ఉన్నాయి సార్. పట్టాలు ఉన్నాయి సార్, తీసుకున్నాం.
జిరాక్స్ నేను వస్తుంది నేను అందుకే కాగితం నేను ఏమంటలేనమ్మా, కానీ మీరు కొంత మీ దగ్గర ఉన్న కాగితాలు జిరాక్స్ భయ్యా, నేను సమస్య అర్థం చేసుకున్నా.
2005లో ఇచ్చిండ్రు, మీ ముందు తీసుకొస్తున్నాము. ఇప్పుడు 2005లో ఇచ్చిండ్రు మాకు పట్టా.
మీ దగ్గర ఉన్న కాగితాలు, మీరు ఒక రిప్రజెంటేషన్ విజ్ఞాపన రాసి ఇవ్వండి, నేను మాట్లాడి దాన్ని ఎట్లా పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తాను.
మాకు మొత్తానికే లేదు సార్, అందుకే మాకు పట్టాలు.
మొత్తం.